Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన khammam mirchi మార్కెట్లో జరిగినటువంటి ఏసీ mirchi యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పదిహేను వేల రెండు వందల రూపాయలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. గత శుక్రవారం రోజు కూడా చూసుకున్నట్లయితే ఇదే పదిహేను వేల రెండు వందలు అయితే పలికింది. అదే రేట్ అయితే మళ్ళీ తిరిగి రావడం జరిగింది. ఏమాత్రం రేట్ పెరగలేదు, తగ్గలేదు కూడా. అయితే మరి ఉన్నటువంటి శాంపిల్ ఏదో విధంగా ఉందో ఆ శాంపిల్ని బట్టి రేట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటాము. అయితే ఈరోజు అయితే పదిహేను వేల రెండు వందల రూపాయలకి అయితే ముగిసింది. ఇక కొత్త mirchi కూడా మన khammam mirchi మార్కెట్కి అయితే రావడం వస్తుంది జరుగుతుంది. అయితే కొత్త mirchi వస్తుంది కానీ ఒక్కొక్క లాట్కి ఒక్కొక్క రేట్ ప్రకారంగానే నడుస్తుందన్నమాట. ఒక ఏదైతే క్వాలిటీ ఉంటుందో ఆ క్వాలిటీని బట్టి రేట్ ప్రకారంగానే నడుస్తుంది. ఇంత రేట్ అనేది ఫిక్స్ అనేది కాకుండా ఒక రేట్ ప్రకారంగానే, అంటే క్వాలిటీని బట్టి ఉన్నటువంటి క్వాలిటీని బట్టి రేట్ అయితే కొనసాగుతుంది. త్వరలోనే ఇక కొత్త mirchi యొక్క జెండా పాట కూడా ఏర్పాటు చేస్తారు. అప్పుడు ఒక రేట్ ప్రకారంగానే నడుస్తుందన్నమాట. ఏదైతే క్వాలిటీ ఉంటుందో ఆ క్వాలిటీని బట్టి ఎన్నుకొని ఆ జెండా పాట ఏర్పాటు చేస్తారు. ఆ జెండా పాటలో ఎంతవరకు రేట్ పలుకుతుందో అదే ఫైనల్గా చేస్తారు. దాని దాని తర్వాత దానికంటే బెస్ట్ క్వాలిటీ ఉంటే రేట్ సపరేట్గాను, అదేవిధంగా దాని యొక్క లోయెస్ట్ క్వాలిటీ ఉంటే అది ఒక సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తూనే ఉంటాయి. తాల్ mirchi ఉంటుంది, మిక్సింగ్ తాల్ ఉంటుంది, అదంతా మనకు తెలిసిన విషయమే. దానికి సపరేట్ రేట్ ప్రకారంగానే నడుస్తుంది ఫ్రెండ్స్. అదే కాకుండా మనకు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచే కాకుండా వేరే పక్కన ఉన్నటువంటి డిస్టిక్ నుండి కూడా మనకు khammam mirchi మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది జరుగుతుంది. కొత్త mirchi అయితే నల్గొండ డిస్టిక్ నుండి కూడా రావడం జరుగుతుంది. ఎక్కువ శాతం అయితే నల్గొండ డిస్టిక్ నుండి ఇటు మన ఖమ్మంకి అయితే వస్తుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి వరంగల్ నుండి కూడా మనకు మహిబాద్ డిస్టిక్ నుండి కూడా వస్తుంది అనమాట. ఎందుకంటే వరంగల్ కంటే కూడా ఒక రూపాయి మన దగ్గర ఒక రూపాయి ఎక్కువగానే ఉంటుంది కనుక మహిబాద్ డిస్టిక్ వాళ్ళు కానివ్వండి, మన ఇటు నల్గొండ డిస్టిక్ వాళ్ళు కానీ మనకు ఎక్కువ శాతం ఖమ్మం వైపే మొగ్గు చూపుతున్నారు. ఇంకా రేట్ పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతిరోజు khammam mirchi మార్కెట్లో ఉదయం ఏడున్నరకి జెండా పాట అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. రేపు జరగబోయే జెండా పాటలో రేట్ పెరగాలని కోరుకుందాం. మీ అందరికి చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.